గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను విశిష్టత రాబోయే గురు పౌర్ణమి యొక్క ద్వాదశ రాశుల వాళ్ళ పైన ఎలాంటి ప్రభావం ఉంటుంది ఏవైనా పరిహారాలు చేసుకోవాలంటే ద్వాదశ రాశులు వాళ్ళు ఎలా చేసుకోవాలి అనే ఒక కాన్సెప్ట్ తో మనము ఈ వీడియో చేస్తున్నాము సో గురు పౌర్ణమి విశిష్టత ఏంటి అంటే జనరల్ గా మనకి ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమిని గురు పౌర్ణమి అనే అంటూ ఉంటారు దీనికి ఇంకొక పేరు కూడా ఉంటుంది వ్యాస పౌర్ణమి అని కూడా అంటూ జనరల్ గా మనకి తెలిసింది ఏంటి అంటే స్క్రిప్చర్స్ ప్రకారము నారాయణుడు వ్యాస లాగా అవతారం ఎత్తి మానవ రూపంలో మనకి వేదాలని రచించి మానవాడికి ఎంతో మేలు చేసిన మంచి రోజుగా కూడా మనము చెప్తూ ఉంటూ ఉంటాం అన్నమాట వ్యాసుడు పుట్టిన రోజు అని కూడా కొంతమంది చెప్తూ ఉంటారు సో ఈ గురు పౌర్ణమి విశిష్టత ఏంటి అంటే మనకి మొట్టమొదటిగా వ్యాసుని గురువుగా కూడా మనము భావించి వ్యాస మహర్షికి పూజలు కూడా చేస్తూ ఉంటారు కొంతమంది కొన్ని ఆలయాలలో అలాగే సాయిబాబాని ఎవరైతే ఫాలో అవుతుంటారో వాళ్ళు కూడా గురు రూపేణ బాబాకి కూడా పూజలు చేస్తూ ఉంటారు అలాగే చరిత్ర పారాయణం చేసుకోవడము దత్తాత్రేయ పారాయణం చేసుకోవడం కూడా చేస్తూ ఉంటారు జనరల్గా ఎవరైనా సరే జన్మ జాతకంలో గురువు కనుక బాగోలేకపోతే ఈ గురు పౌర్ణమి రోజు కూడా స్పెషల్గా పూజలు చేస్తూ ఉంటూ అనమాట వాళ్ళకి ఒక మంచి మార్గదర్శన మార్గదర్శకంగా లైఫ్ లీడ్ చేయాలి అనే ఒక ఉద్దేశంతో సో మనకి ఈ తిథి నక్షత్రాల ప్రకారం చూసుకుంటే కనుక గురు పౌర్ణమి సామాన్యంగా మనకి పూర్వషాఢ నక్షత్రము లేకపోతే ఉత్తరాషాఢ నక్షత్రంలో వచ్చేలాగా ప్రతిసారి కూడా ఇలాగే అవుతూ ఉంటుంది అనమాట అంటే ఆషాఢ మాసంలో పౌర్ణమి రోజు పూర్వాషాఢ నక్షత్రం గానీ ఉత్తరాషాఢ నక్షత్రం గానీ ఉంటూ ఉంటుంది అనమాట సో పూర్వాషాఢ నక్షత్రం నాలుగు పాదాలు కూడా మనకి ధనసు రాశిలో ఉంటుంది ఒకటో పాదం ఉత్తరాషాఢ నక్షత్రం మనకి ధనసు రాశిలో ఉంది మిగతా మూడు పాదాలు కూడా మనకి మకర రాశిలో ఉంటుంది సో జనరల్ గా మనకు ఒకటి పుట్టి గుర్తుగా మనం ఎలా పెట్టుకోవచ్చు అంటే ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమి మనకి ఈ ఈధర్ మనకి ధనుసు రాశిలో ఉన్న పూర్వాషాఢ నక్షత్రము లేదా మకర రాశిలో ఉండే ఉత్తరాషాఢ నక్షత్రం పడినప్పుడు మాత్రం మనకి ఈ గురు పౌర్ణమి వచ్చే విశిష్టత కనిపిస్తూ ఉంటుంది అనమాట అయితే మనకి జనరల్గా ఏమవుతా అంటారంటే ఈ రెండు నక్షత్రాలు కూడా ఎలాంటి ఆబ్స్టికల్స్ ఉండి మనకి అసలు పనులు అవ్వట్లేదు మనము ముందుకు వెళ్ళట్లేదు అని అనుకున్నప్పుడు ఈ నక్షత్రాలు మనకి చా సామాన్యంగా విజయవంతంగా మనకి సక్సెస్ ని తీసుకువచ్చే నక్షత్రాలు అనమాట అంటే ఎంత కష్టమైనా సరే అల్టిమేట్ గా మనకి సక్సెస్ అనేది మాత్రం ఖచ్చితంగా ఈ నక్షత్రాలలో రావడానికి ఆస్కారం ఉంటుంది ఈ పూర్వాషాఢ నక్షత్రము యొక్క విశిష్టత ఇంకోటి ఏంటి అంటే చాలా గా ఉంటారు వీళ్ళు స్ట్రాటజీ ఫాలో ఎక్కువ అవుతూ ఉంటారు స్ట్రాటజీ ప్లానింగ్ చేసుకుంటూ ఉంటారు దానికి అల్టిమేట్గా ఏమవుతుందంటే వీళ్ళకి సక్సెస్ రావడానికి చాలా హెల్ప్ అవుతుంది అదే ఉత్తరాశాడ నక్షత్రం కనుక తీసుకున్నట్లయితే కనుక వీళ్ళు చాలా బేస్ లెవెల్లో నుంచి స్టార్ట్ చేసుకుని అల్టిమేట్ గా ఒక మెట్టుపై మెట్టు ఎక్కుకుంటూ వీళ్ళు అల్టిమేట్ గా సక్సెస్ లీడ్ చేయడానికి కూడా మనకి హెల్ప్ అవుతుంది అనమాట నక్షత్ర నక్షత్రం చాలా రెడేలియస్ ఎనర్జీ ఉంటుంది వీళ్ళకి పట్టు వదలని లాగా ఫైట్ చేస్తూ ఉంటానన్నమాట సో ఈ రెండు నక్షత్రాల విశిష్టత అది అలా కాకుండా మనకి ధనుసు రాశి మనకి ఇంపార్టెన్స్ ఇక్కడ ఏమవుతుందంటే కాలపురుష కుండలిలో మనకి నవమ స్థానము లేదా భాగ్యస్థానం అని చెప్తూ ఉంటాము అండ్ గురువు బృహస్పతి రూల్ చేసే ఒక రాశిలాగా కూడా చెప్తూ ఉంటాం అనమాట ధనుసు రాశి సో ఇక్కడ మనకి మెయిన్గా టీచింగ్స్ ఏం కనిపిస్తాయంటే గురువు యొక్క ఆశీర్వాదము లేదా తండ్రి యొక్క ఆశీర్వాదము గురువు కానీ తండ్రి కానీ వాళ్ళు మనకి ఒక మార్గదర్శకమైన బాటలు మనకి నడిపించడానికి వాళ్ళు నేర్పే మంచి మాటలు మన ధర్మానికి సంబంధించి మతానికి సంబంధించి ఏవైతే మనకి నైతిక విలువలు ఉంటాయో అవన్నీ కూడా మనకి ధనసు రాశి నుంచి కనిపిస్తాయి ఉంటాయన్నమాట అలా కాకుండా గా అంటే ఒక పద్ధతి ప్రకారంగా ట్రెడిషనల్ వాల్యూస్ ఏవైతే మనకి ఉంటూ ఉంటాయో అవి స్క్రిప్చర్స్ మనకి క్లాసికల్ స్క్రిప్చర్స్ ఏవైతే ఉంటాయో శాస్త్రాలు ఏవైతే ఉంటాయో లేకపోతే హయ్యర్ లెర్నింగ్ మనం ఏదైతే ఇంకెక్కువ స్థాయిలో చదువుకోవాలి మనకి జ్ఞానం అర్జితం చేసుకోవాలనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఇదంతా కూడా మనకి ధనుసు రాశిలో నుంచి ఎక్కువ మట్టుకు మనకి కనిపించే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట అదే మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం అని చెప్పేసి అనుకున్నాం కదా అక్కడికి వచ్చేసరికి ఏమవుతుందంటే శని రూల్ చేస్తారు మకర రాశిని సో ఇక్కడ ఏమవుతుందంటే చాలా గా చాలా ఓర్పుతో డిసిప్లిన్తో మనకి ఈ ఒక్కొక్క స్టెప్ వేసుకుంటూ వెళ్ళడానికి ఉంటుంది ఇప్పుడు ఇక్కడ ధనుసు రాశికి వస్తే మనకి ధర్మబద్ధంగా ఎలాగైతే ఉంటామో మకర రాశికి వచ్చేసరికి న్యాయబద్ధంగా మనము లైఫ్ లీడ్ చేయడానికి సక్సెస్ ఓరియంటెడ్ గా ఉండడానికి మనకి ఎథికల్ మారల్ వాల్యూస్ ఉండడానికి కూడా మనకి చాలా మట్టుకు ఈ నక్షత్రాలు హెల్ప్ చేస్తాయి సో గురు పౌర్ణమి రోజు మనకి ఈ విశిష్టత ఉంది కాబట్టి ఎవరైనా సరే మీ లైఫ్ లో మీకు గురువులు తారసపడట్లేదు లేకపోతే మీకు ఒక లైఫ్ లో డైరెక్షన్ లేదు అని అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే గనక ఈ ద్వాదశ రాసుల్లో మీకు గురువు బ్లెస్సింగ్స్ రావాలని చెప్పేసేసి మీరు దగ్గరలో ఉన్న ఏవైనా టెంపుల్స్ కి వెళ్ళి మీరు పరిహారాలు చేసుకోవడానికి కూడా మీకు హెల్ప్ అవుతుంది అలా కాకుండా మనకి జనరల్గా గురువు ఎనిమిది రకాలుగా చెప్తూ ఉంటారు అంటే మనకి ఎనిమిది రకాల గురువులు ఉంటారు సో వాళ్ళు ఏమంటారు అనేది కూడా మనం తెలుసుకుందాం మనకి బోధ గురు వేద గురు నిషిద్ధ గురు కామ్య గురు వాచక గురు సూచక గురువు విహిత గురు కారణ గురువు నిషిద్ధ గురువు ఇలా మనకి ఎనిమిది మంది గురువులు ఉంటారు అనమాట అంటే ఒక్కొక్క లెవెల్లో ఒక్కొక్క గురువు యొక్క ఇంపార్టెన్స్ మన లో వస్తూ ఉంటుంది సో ఈ ఎనిమిది రకాల గురువులలో గా మనకి అల్టిమేట్ రిజల్ట్ వచ్చే గురువు ఎవరు ఇస్తారు అనంటే కారణ గురువు ఇస్తారు అనమాట ఎందుకు కారణ గురువు ఇస్తారు అనంటే మనం ఈ జన్మ ఎందుకు ఎత్తాము ఈ జన్మలో మనం ఏవైనా మంచి పనులు చేసిన తర్వాత మన ఆత్మ యొక్క హయ్యర్ కాన్షియస్నెస్ చైతన్యం ఎంతవరకు వెళ్తుంది మన స్పిరిచువల్ పర్పస్ ఏంటి మన ఆత్మ యొక్క పర్పస్ ఏంటి అనే ఒక జ్ఞానాన్ని మనకు అర్జితం చేయడానికి మనకి కారణ గురువు చాలా ఇంపార్టెంట్ అయిపోతారు అన్నమాట మిగతా గురువులందరూ కూడా మనకి పుట్టినప్పటి నుంచి ఒక్కొక్క స్టెప్ మనకి ఎదుగుతున్న కొద్దికి మనకి హెల్ప్ అవుతూ ఉంటుంది కాకపోతే అందరు లో మనకి ఫస్ట్ ఇంపార్టెంట్ గురువు మనకి తల్లి అవుతుంది కాబట్టి మదర్ మనకి ఫస్ట్ గురువు అవుతారు తర్వాత తండ్రి సెకండ్ గురువు అవుతారు తర్వాత మనకు వచ్చే స్కూల్లో టీచర్స్ అవ్వచ్చు మనం మెంటర్స్ అవ్వచ్చు కాలేజ్కి వెళ్ళిన తర్వాత మన లెక్చరర్స్ ప్రొఫెసర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు గురువులు వస్తూ ఉంటారు ఆధ్యాత్మిక మార్గంలో ఉండే గురువులు వేరే రకంగా ఉంటారు కాబట్టి ఈ గురువు రూపేణ మనకి అందరి నుంచి మనకి ఏవైనా మంచి మాటలు నేర్చుకోవడానికి మనలో ఉన్న చీకటిని తొలగించి లైఫ్ ని ఒక వెలుగులోకి తీసుకెళ్లడానికి గురువు యొక్క ప్రాముఖ్యత చాలా ఇంపార్టెంట్ ఉంటుంది కాబట్టి ఈ గురు పౌర్ణమి విశిష్టతని బట్టి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందో ఈ వీడియోలో చెప్తాను మకర రాశి వాళ్ళకి గురువు తృతీయాధిపతి వ్యయాధిపతి అవుతారు స్వతహాగా గురుబలం ఎక్కడ లేనట్టే మనం చెప్పుకోవచ్చు అనమాట మకర రాశి వాళ్ళకి గురువు అంత ఫేవరబుల్ రిజల్ట్స్ ఇచ్చే గ్రహంగా మనం చెప్పుకోవడానికి ఉండేది అంటే మంది కనిపిస్తూ ఉంటుంది ఏంటంటే గురువు శుభగ్రహం కదా మరి నాకెందుకు ఇలా ఉంటుంది అంటే ఆ పర్టిక్యులర్ రాశికి కానివ్వండి లగ్నానికి కానివ్వండి దుష్టాన ని రూల్ చేస్తున్న గురువు ఏంటి అంటే ఆ దశ అంతర్దశలు వచ్చినప్పుడు అంత ఫేవరబుల్ రిజల్ట్స్ ఇవ్వరు అనమాట ఎందుకంటే మరణకారక స్థానానికి గురువు అక్కడ లార్డ్షిప్ వచ్చింది కాబట్టి తోబుట్టుతో డిస్టర్బెన్సెస్ రావడము లేకపోతే ఎడ్యుకేషన్ కొద్ది కొద్దిపాటిగా బ్రేక్స్ రావడము కమ్యూనికేషన్ విషయంలో కొద్దిగా కాన్ఫిడెంట్ గా కమ్యూనికేషన్ చేయకపోవడము అందులో మకర లగ్నము శని ధ్యూల్ చేస్తారు కాబట్టి వీళ్ళకి ఈజీ సక్సెస్ అనేది కూడా కొన్నిసార్లు మనకి కనిపించదు చాలా హార్డ్ వర్క్ చేసి సిన్సియర్ గా వీళ్ళు ఫాలో అయినట్లయితే కానీ ఆ స్ట్రగుల్స్ వీళ్ళకి ఒక విక్టరీ తీసుకురావడానికి పాసిబిలిటీస్ కనిపించవు దశ అంతర్దశలు వచ్చినప్పుడు ఒకవేళ ఇదే మకర రాశిలో లగ్నంలోనే గురువు ఉంటే కనుక అంటే ఇక్కడ తృతీయాధిపతి వ్యయాధిపతి లగ్నంలో ఉంటే ఏమవుతుందంటే అందుతారు మకర రాశి వాళ్ళకి సో అక్కడ ఏమవుతుందంటే దశ అంతర్దశలు వచ్చినప్పుడు గురువు ఒక స్థాయిలో ఒక మంచి స్థాయిలో ఉన్న తర్వాత సడన్ గా కింద పడిపోవడం అది కెరియర్ విషయంలో అవ్వచ్చు ఫైనాన్షియల్ అవ్వచ్చు లేకపోతే మ్యారిటల్ విషయంలో కూడా కొద్దిపాటిగా వీళ్ళకి డిస్టర్బెన్సెస్ రావడానికి కూడా మనకి పాసిబిలిటీస్ కనిపించే రీజన్స్ ఉంటాయి కూడా మనకు హారోస్కోప్ లో చూడడం జరుగుతుంది లేకపోతే కొన్నిసార్లు ఏమవుతుందంటే శని మహాదశలో గురు అంతర్దశ ఉంటే కనుక అది మనకి దశాచిత్రం అవుతుంది కాబట్టి ఆ సమయంలో కూడా కొద్దిపాటిగా మకర రాశి వాళ్ళకి ఇబ్బంది పెట్టే పరిస్థితులు కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి కాబట్టి ఒకవేళ గురువు వక్రించి ఉన్న నీచమందిన లేకపోతే పాపగ్రహాల దృష్టిలో ఉన్న యుతిలో ఉన్నా కనుక మీరు రెగ్యులర్ గా గురువుకి అభిషేకాలు చేయించుకోవడము గురు పారాయణ చేసుకోవడము అనులోమ్ విలోమ్ ప్రాక్టీసెస్ ఎవ్రీ సింగిల్ డే మీరు చేసుకున్నట్లయితే కనుక మీకు గురు బ్లెస్సింగ్స్ ఉంటాయి ఇంట్లో ఛాన్సెస్ ఉంటే కనుక మీకు పెరడు లాంటిది ఏదైనా ఓపెన్ స్పేస్ ఉంటే అరటి చెట్టుని నాటే ప్రయత్నం చేయండి అరటి మొదలు అరటి చెట్టు మొదలు దగ్గర మీరు ఖచ్చితంగా ఆవి నెయ్యితో ఉదయం సాయంకాలం దీపం పెట్టండి గురు హోరాలో పెట్టుకుంటే ఇంకా మంచి రిజల్ట్స్ వస్తాయి అండ్ డైలైతే దగ్గరలో ఉన్న ఆలయంలో గురువారం రోజు కనుక మీరు శనగలు దానమివ్వడం కిలో బావు శనగలు ఎల్లో కలర్ బ్లౌజ్ పీస్ తీసుకెళ్ళి పూజకి కావాల్సిన వస్తువులు ఎల్లో కలర్ ఫ్రూట్స్ ఉన్నా లేకపోతే స్వీట్స్ బేసన్ లడ్డు ఇలాంటివి లేకపోతే ఇంట్లో లడ్డూలు చేసుకెళ్ళి తీసుకెళ్ళినా కూడా అది ప్రసాదంగా పెట్టి శనిగలు దానంగా పెట్టినట్లయితే కనుక మీకు మంచి గురు బ్లెస్సింగ్స్ వస్తాయి మీ లైఫ్ లో మీకు మీరు ఏం చేస్తారంటే ఎవరైనా మీకు బాగా నమ్మకం కలిగిన గురువులు ఉంటే కనుక వాళ్ళని ఒక్కరిని మీరు గురువు గురువుగా భావించి వాళ్ళు చెప్పే ప్రతి ఒక్క సజెషన్ ని మీరు కనుక సిన్సియర్ గా ఫాలో అయినట్లయితే